నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫార్టీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. కృతి గట్టిగా ఊపిరి తీసుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది. ఆది బెడ్పై కనిపించలేదు. ఎక్కడున్నారు అంటూ గది మొత్తం చూసి ఎక్కడా లేకపోవడంతో వాష్రూమ్లో ఉన్నారేమో, ఆయన వచ్చే లోపల పడుకుని ముసుగు పెట్టేయాలి, అసలే ఈ అవతారంలో ఆయనకు ఎదురుపడాలంటే చాలా ఎంబారసింగ్గా ఉంది అనుకుంటూ పాల గ్లాస్ టేబుల్పై పెట్టి ఇటు తిరిగేవరికి ఆది బాల్కనీ నుండి వస్తూ కనిపించాడు. అమ్మో వచ్చేస్తున్నారు అనుకుంటూ టక్కున ఆ గ్లాస్ చేతిలోకి తీసుకుని తల వంచుకొని నిలబడింది. ఆది అడుగులు దగ్గరికి పడే కొద్దీ ఆమె గుండె వేగం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. చేతిలోని గ్లాస్ వణికిపోతూ ఉంది. కృతి, ఏమైంది నీకు, ఇలా అయిపోతున్నావు, బీ స్ట్రాంగ్ అని తనకి తాను సర్ది చెప్పుకుని గ్లాస్ గట్టిగా పట్టుకుంది. దగ్గరకొచ్చిన ఆది తనని ఒకసారి చూసి సైలెంట్గా బెడ్ వైపు వెళ్తుంటే ఆది సార్ అని పిలిచింది లో గొంతుకతో. ఆ పిలుపు ఆదిని చేరనే లేదు. నా గొంతు కూడా నా మీద కక్ష కట్టినట్టుంది అని తిట్టుకుని ఆది సార్ అని కొంచెం గట్టిగా పిలిచేసరికి బెడ్పై పడుకోబోయేవాడల్లా ఆగి తన వైపు చూశాడు. టక్కున తల దింపేసి పాల గ్లాసున్న చెయ్యి ముందుకు చాచి పాలు అని బిడియంగా చెప్పింది. కొన్ని క్షణాలు తనని చూసిన ఆది, నాకు మిల్క్ ఇష్టం ఉండదు, నువ్వు తాగేసి పడుకో అని బెడ్పై పడుకొని కళ్ళకు చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. కృతి మూతి ముడుచుకుని చూసి, నాకు కూడా మిల్క్ అంటే ఇష్టం ఉండదు, ఇద్దరం షేర్ చేసుకుందామంటే ఎలాగోలా తాగేస్తా, లేదంటే నాకు వద్దు అంది. ఆది ఏం మాట్లాడలేదు. ఆది వైపు కొన్ని క్షణాలు చూసి చేతిలో ఉన్న మిల్క్ వైపు చూసి, ఆది సార్ వద్దన్నారని నువ్వేం ఫీల్ అవ్వకు, నా పొట్టలో నీకు చోటిస్తాను అని గడగడ తాగేసి గ్లాస్ టేబుల్పై పెట్టి మూతి తుడుచుకుని బెడ్పై ఒక మూలన పడుకుంది. పడుకుంది అన్న మాటే కానీ నిద్ర రావట్లేదు తనకి. కళ్ళు తిప్పి గదంతా పరిశీలనగా చూసి, ఆది సార్ గదిలో ఆయనతో పాటు బెడ్ షేర్ చేసుకుంటున్నాను, అసలు ఇదంతా కలలా ఉంది అని ఆది వైపుకు తిరిగి పడుకొని అతన్ని మైమర్చిపోయి చూస్తూ, ఆది సార్ ఇదంతా నిజమే కదా, కల కాదుగా అని ఇంకా నమ్మకం కుదరక తనని తాను గిల్లుకుంది. ఆ చిన్నగా అరిచి గిల్లుకున్న చోట రుద్దుకుంటూ, కల కాదు, ఇదంతా నిజమే, కానీ మా మధ్య ఉన్న ఈ దూరం జరిగేదెలా అని ఆలోచిస్తూ బెడ్ మీద అటు ఇటు దొర్లి ఎంతసేపటికి నిద్ర పట్టకపోవడంతో ఆది వైపు చూసి, ఎంత హాయిగా పడుకున్నారు, చేతులు ఎలాగా ఉండవు, కనీసం మాటలైనా మాట్లాడొచ్చు కదా అని తలెత్తి కొద్దిగా తొంగి చూసి పడుకున్నట్టున్నారు అని మెల్లిగా అతని వైపుకి జరుగుతూ, ఎక్కడికొస్తున్నావు అన్న మాట వినపడి టక్కున ఆది వైపు చూసింది.
కళ్ళ మీద చేయి తీసి తనని సూటిగా చూస్తున్నాడు. అప్పటికి అతనికి దగ్గరగా వచ్చిన కృతి హిహి అని పల్లెకిలించి, మీరింకా పడుకోలేదా అంటే నిద్రలో కింద పడిపోతానేమో అని అంది మెల్లిగా. ఏం పడిపోలే గాని అటు జరుగు అన్నాడు. కృతి మూతి తిప్పుకొని జరగగా ఇంకా అని కృతి బెడ్ చివరికి జరిగాక మధ్యలో రెండు దిండ్లు పెట్టేశాడు. కృతి గుర్రుగా చూసి, ఇవి కదిలిస్తే పోతాయి, వాటికి బదులు మధ్యలో ఒక స్ట్రాంగ్ గోడ కట్టేయండి, పర్మనెంట్గా ఉంటుంది, అప్పుడు పొరపాటున కూడా నేను మీకు దగ్గరగా రాలేను అంది. ఈ ఐడియా ఏదో బాగుంది, కానీ ఇప్పటికిప్పుడు రూమ్ ఇన్నోవేట్ చేయడం అంటే కుదరదు కదా, ఇది చాలు అని కళ్ళు మూసుకున్నాడు. కృతి ఫ్రస్ట్రేషన్ని పిడికిలి బిగించి బలవంతంగా కంట్రోల్ చేసుకుని మరోవైపుకు తిరిగి పడుకుంది. గోళ్ళు కొరుక్కుంటూ కాసేపు అదే పొజిషన్లో ఉన్న కృతి అతని వైపుకు తిరిగి నిద్రలో ఉన్న అతన్ని ప్రేమగా చూస్తూ, ఇన్నాళ్ళు మీ గురించి కలలు కంటూ పడుకునేదాన్ని, ఇప్పుడు మీరు పక్కనే ఉన్నారు, ఆ హ్యాపీనెస్తోనేమో నిద్ర కూడా రావట్లేదు. మీకు ఇలా దూరంగా ఉండడం కూడా చాలా కష్టంగా ఉంది నాకు, బట్ ఈ ఫీలింగ్ కూడా చాలా బాగుంది. I love you ఉమ్మ అని ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి కళ్ళు మూసుకుంది. ఐదు గంటలకు అలారం మోగడంతో మేల్కొన్న అభి కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి ఆరు బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చుని కనిపించింది. వెంటనే లేచి లైట్ ఆన్ చేసి, ఏమైందారు అలా చీకట్లో కూర్చున్నా అడిగాడు గాబరాగా. ఆరు ఏం మాట్లాడకుండా ఏడుపు మొహం పెట్టి చూస్తుంటే ఇంకా టెన్షన్ ఎక్కువైంది అభికి. ఆరు ఏం జరిగింది? స్టమక్ పెయిన్ వస్తుందా? కాళ్ళు లాగుతున్నాయా? ఏమైందో చెప్పు అన్నాడు ఆమె చేయి పట్టుకుని ఆందోళనగా. అది అభి, బేబీ మూవ్ అవ్వట్లేదు, నాకు భయంగా ఉంది అంది కళ్ళనీళ్ళతో. వాట్? అభి కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. వెంటనే తనని తాను తమాయించుకుని ఆరు పొట్ట తడుముతూ, మేబీ నైట్ తిన్నది డైజెస్ట్ అవ్వక నీకు అలా అనిపిస్తుందేమో, నేను హాట్ వాటర్ తీసుకొస్తాను అని ఫాస్ట్గా వెళ్ళి గ్లాస్లో హాట్ వాటర్ తీసుకొచ్చి ఆమెకిచ్చాడు. వాటర్ తాగేసి మళ్ళీ పొట్ట మీద తడుముతూ చూసుకొని టెన్షన్గా చూస్తున్న అభివైపు చూస్తూ, మూమెంట్స్ లేవభి అంది బేలగా. ఏం కాదు, నువ్వు టెన్షన్ పడకు, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం అని ఫాస్ట్గా రిపోర్ట్స్ తీసుకుని ఆరుని తీసుకుని డోర్ దాటుతుండగా బేబీ ఒక్కసారిగా మూవ్ అవ్వడంతో ఆరు మొహం వెంటనే వెలిగిపోయింది. ఆరు అడుగు ఆగిపోవడంతో ఆమె వైపు చూసిన అభిని నవ్వుతూ చూస్తూ, బేబీ మూవ్ అవుతుంది అని అతని చేయి తీసి ఆమె పొట్ట మీద ఆనించింది. అభికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లా కొట్టుకుంటున్న అతని గుండె మీద చేయి వేసుకుని హాయిగా ఊపిరి తీసుకుని గోడకు ఆనుకున్నాడు. కొన్ని రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే బేబీ సడన్గా మూమెంట్ లేదనేసరికి ఇద్దరూ ఎంత భయపడ్డారో వాళ్ళకే తెలుసు. అతని గుండె వేగం కాస్త నెమ్మదించగా కన్నీళ్లతో నవ్వుతూ చూస్తున్న ఆరుని దగ్గరికి తీసుకుని హత్తుకున్నాడు. కాసేపటికి తనని వదిలి నుదుటిన పెదాలు ఆనించి, పద హాస్పిటల్కి వెళ్దాం, ఒకసారి చెకప్ చేస్తే బెటర్ అన్నాడు. అలాగే అభి అని అతనితో పాటు కదిలింది. డాక్టర్ నీరజకి కాల్ చేసి హాస్పిటల్లో అవైలబుల్లో ఉండమని రిక్వెస్ట్ చేసి ఆరుని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు అభి.
అభి వాళ్ళు రీచ్ అయ్యేలోపే నీరజ హాస్పిటల్కి చేరుకొని వీళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉంది. వెంటనే ప్రాబ్లం అడిగి తెలుసుకుని ఆరుకి చెకప్ అండ్ స్కానింగ్ చేసేసింది. అరగంట తర్వాత రిపోర్ట్స్ రాగా నీరజ అవి చూస్తుంటే అభి ఆరు తన ఎదురుగా కూర్చున్నారు. Aaradhya, Abhi baby perfectly all right, tension పడాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి స్టమక్ రాక్ లాగా అయినప్పుడు బేబీ మూమెంట్స్ మనకు తెలియవు. అండ్ బేబీ కూడా రెస్ట్ తీసుకుంటుంది కాబట్టి ఒక్కోసారి మనకి మూమెంట్స్ ఏర్పడకపోవచ్చు. డౌట్ అనిపిస్తే వెంటనే hot water or hot milk తీసుకుంటే స్టమక్ ఫ్రీ అవుతుంది, బేబీ కూడా ఫ్రీగా మూవ్ అవుతుంది. చాలా టైం వరకు మూమెంట్స్ లేకుంటే అప్పుడు లేట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి రావాలి. ఇంకో టూ వీక్స్ మీకు టెన్షన్ ఉంటుంది, ఆ తర్వాత ఆల్ హ్యాపీస్ అంది నవ్వుతూ. అభి ఆరు నవ్వుతూ చూశారు. నెక్స్ట్ వీక్ చెకప్కి రండి, ఈ ట్యాబ్లెట్స్ వాడు అని ఇచ్చింది. అలాగే డాక్టర్, thank you అని చెప్పి ట్యాబ్లెట్స్ తీసుకుని ఇంటికి చేరుకునే వరకు గుమ్మం దగ్గరే టెన్షన్గా తిరుగుతున్న వైదేహి వసుధ కార్ సౌండ్ విని పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళారు. అభి ఏమైంది, ఇంత మార్నింగ్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు, ఏం ప్రాబ్లం లేదుగా అడిగింది వైదేహి. లేదు మామ్, బేబీ మూమెంట్స్ కాసేపు లేకపోవడంతో టెన్షన్ పడి తీసుకెళ్లాను, ఎలాంటి ప్రాబ్లం లేదు, బేబీ బాగుంది అని చెప్పాడు అభి. ఇద్దరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పెళ్లి వల్ల నిద్ర లేకపోవడంతో ఎయిట్ థర్టీకి మేల్కొన్న ఆది ఫ్రెష్ అయ్యి వచ్చి ఫేస్ తుడుచుకుంటూ పరాగ్గా కృతి వైపు చూశాడు. తన ఒంటిపై చీర అస్తవ్యస్తంగా చెదిరిపోయి ఆమె నడుము ఎక్స్పోజ్ అవుతుంటే టక్కున తల తిప్పేసి పక్కనే ఉన్న బ్లాంకెట్ తీసి కప్పినట్టుగా ఆమెపై విసిరేయడంతో గాఢ నిద్రలో ఉన్న కృతి ఏదో మీద పడింది అనుకుని ఉలిక్కిపడి లేచి టక్కున బెడ్ దిగేసింది. ఆది అయోమయంగా చూస్తుంటే సార్ నా మీద ఏదో పడింది అని అతని చేయి పట్టుకుని బెడ్ వైపే భయంగా చూస్తున్న తనని చూసి నవ్వొచ్చింది ఆదికి. వస్తున్న నవ్వు ఆపుకొని మెల్లిగా ఆమె చేయి విడిపించుకొని, నీ మీద ఏం పడలేదు, నీకు చలి పెడుతుందేమో అని బ్లాంకెట్ కప్పాను అంతే అన్నాడు ఆది. కృతి అతన్ని అనుమానంగా చూస్తూ, బ్లాంకెట్ కప్పారా లేదా బాంబు విసిరేసినట్టు విసిరేశారా అని అడిగింది. నేను నార్మల్గానే వేశాను అని అంటున్న ఆదిని గుర్రుగా చూస్తూ, పొద్దు పొద్దున్నే నన్ను భయపెట్టిస్తారా అని దిండు తీసుకుని అతని మీదకి విసిరింది. ఆది దాన్ని క్యాచ్ పట్టుకుని, కుదురుగా పడుకోకపోతే రోజు ఇలాగే భయపెట్టిస్తాను అని దిండు మళ్ళీ ఆమె మీదకి విసిరేసి మిర్రర్ ముందు నిలబడి క్రాఫ్ సెట్ చేసుకుంటున్నాడు. కుదురుగా పడుకోలేదా అని తనని తాను చూసుకొని చెదిరిపోయిన పైట సరిచేసుకొని తల కొట్టుకుని తనలో తానే చిన్నగా నవ్వుకుంది. అంతలోనే అమ్మ కృతి పద్మ పిలుపుతో పాటు డోర్ కొడుతున్న శబ్దం వినిపించి కృతి జుట్టు సెట్ చేసుకుని వెళ్ళి డోర్ తీయబోతుంటే ఆది టక్కున ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. ఏమైంది అన్నట్టుగా కృతి చూస్తుంటే, ఇలాగే వెళ్తావా, అమ్మ ఫీల్ అవుతుంది అని ఆమె పూలు పీకేసి జుట్టు బొట్టు చెరిపేసి ఇప్పుడు వెళ్ళు అన్నాడు. కృతి మిర్రర్లో తనని తాను చూసుకుని బెదిరిపోయి ఆది వైపు లుక్కిచ్చి, నన్ను చూసి అందరూ దయ్యం పట్టింది అనుకుని చీపురు కట్టతో నాలుగు తగిలించాలని ప్లాన్ చేశారా మీరు? శోభనం పెళ్లి కూతురులా ఉన్నానా నేను? చింపిరి దయ్యంలా ఉన్నాను. ఇలా చూస్తే శోభనమైంది అనుకోరు, మీరు నన్ను బలవంతం చేశారు అనుకుంటారు అని అంటుంటే ఆది సైలెంట్గా దిక్కులు చూస్తున్నాడు. మీ గురించి అందరికీ బాగా తెలుసు. నేను ఇలా కనిపించినంత మాత్రాన ఎవరూ నమ్మర్లేండి. మీరు మరీ అంత క్యూట్గా ఫేస్ పెడితే కష్టం ఇక్కడ అని అతని బుగ్గగిల్లి చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి డోర్ తీసింది. అబ్బా రాక్షసి అని తిట్టుకుని బుగ్గను తడుముకుంటూ చూస్తున్నాడు ఆది. గుడ్ మార్నింగ్ అత్తయ్య అని నవ్వుతూ పలకరించిన కృతి తల మీద ఆప్యాయంగా చేయివేసి గుడ్ మార్నింగ్ అమ్మా, స్నానం చేసి రెడీ అవ్వండి, గుడికి వెళ్దాం అని ఇద్దరి కొత్త బట్టలు కృతి చేతికి అందించింది. అలాగే అత్తయ్య అని తలాడించి లోపలికొచ్చి గుడికి వెళ్దామన్నారు, ఈ డ్రెస్ వేసుకుని రెడీ అవ్వండి అని తన బట్టలు తీసుకొని స్నానానికి వెళ్ళింది కృతి. మమ్మీ కాఫీ అని ఆవులిస్తూ వచ్చి పేపర్ చూస్తున్న వైదేహి పక్కన కూర్చున్నాడు అయాన్. గుడ్ మార్నింగ్ పెద్దమ్మ, గుడ్ మార్నింగ్ నాన్న అని నవ్వుతూ బదులిచ్చింది వైదేహి. వసుధ కాఫీ ఇవ్వగా సిప్ చేస్తూ ఫోన్ ఓపెన్ చేసి చూస్తున్నాడు అయాన్. పెద్దమ్మ నువ్వు మా డ్యాన్సులు చూడలేదు కదా, అన్నయ్య అయితే చింపేశాడు, ఇటు చూడు అని అభి వాళ్ళ ఓడియమ్మ సాంగ్ డ్యాన్స్ వీడియో ఓపెన్ చేసి చూపించాడు అయాన్. వైదేహి ఫోన్ తీసుకుని నవ్వుతూ చూస్తుంది. అన్ని వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఒక వీడియో ఓపెన్ అవ్వగానే వైదేహి కళ్ళు కోడిగుడ్లయ్యాయి. అభి మహి కలిసి డ్యాన్స్ చేస్తున్న వీడియో అది. అయాన్ ఈ అబ్బాయి అని వైదేహి అడుగుతుంటే తను అన్నయ్యకి ఫ్రెండ్ పెద్దమ్మ మహితన్నయ్య అయాన్ అనగానే ఆ పేరు విని మరింత షాక్ అయింది వైదేహి. అంటే వాణి ఆయన మీదున్న ఇష్టంతో కొడుక్కి ఆ పేరు పెట్టుకుందా అని ఆలోచిస్తూ ఈ అబ్బాయి అన్నయ్యకి ఎలా తెలుసు నాన్న అని అడిగింది సందేహంగా. మహితన్నయ్య కూడా బిజినెస్ మ్యాన్ కదా, ఓన్గా కంపెనీ రన్ చేస్తున్నాడట, అలా తెలిసుండొచ్చు, బావకి పెద్దనాన్న కూడా క్లోజ్ తను అన్నాడు అయాన్. ఆయనకు కూడా క్లోజా? వైదేహి ఆలోచనలో పడింది. అంటే వాణి కొడుకు అని తెలిసే క్లోజ్గా మాట్లాడుతున్నారా లేదా బిజినెస్ పరంగా క్లోజ్ అయ్యారా? ఆలోచనలో ఉన్న వైదేహి అయాన్ ఫోన్ మోగడంతో తేరుకొని ఫోన్ అయాన్కి ఇచ్చింది. ఫోన్ మాట్లాడుతూ అయాన్ బయటికి వెళ్ళగా చేతిలో పేపర్ పక్కన పెట్టేసి ఆలోచిస్తూ తల వెనక్కి వాల్చింది వైదేహి. టైం పదవుతున్నా బెడ్ దిగాలి అనిపించగా బోర్లా పడుకొని ఫోన్ తిప్పుతూ ఉన్న వర్ణిక మహి కాల్కి ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ను కాసేపు డల్గా చూసి లిఫ్ట్ చేసింది. Hello, good morning sir. Morning Varnika, మీ హాస్టల్ ముందున్నాను. మహి మాటలకు టక్కున బెడ్ దిగి కిటికీలో నుండి చూసేసరికి కారులో కనిపించాడు మహి. వర్ణిక కళ్ళలో నీళ్లు తిరిగాయి. త్వరగా కిందికి రా అని చెప్పి మహి ఫోన్ కట్ చేయగా వస్తున్న దుఃఖాన్ని బలవంతంగా ఆపుకొని ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకొని సింపుల్గా రెడీ అయ్యి కిందకి వెళ్ళింది.
తనని చూసి కార్ దిగి కార్ బ్యానెట్కి ఆనుకుని చూస్తున్నాడు మహి. దగ్గరికొచ్చి గుడ్ మార్నింగ్ సార్ అంది బలవంతంగా నవ్వుతూ. ఆమె మొహాన్ని తదేకంగా చూశాడు మహి. ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన కళ్ళు, నిద్రలేక పాలిపోయిన మొహంతో నీరసంగా ఉంది. ఏమైంది వర్ణిక, హెల్త్ బాలేదా అని ఆమె నుదుటిన చేయి పెట్టబోయేసరికి వెనక్కి జరిగి బానే ఉన్నాను సార్ అంది. ఆమె స్ట్రేంజ్ బిహేవియర్కి మహి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, ఏం జరిగింది? నిన్న ఆఫీస్కి రాలేదు, ఈరోజు రావట్లేదు అన్నావు. హెల్త్ బాలేదా అంటే బాగానే ఉంది అంటున్నావు. నీ ఫేస్ చూస్తే ఏదో విషయంలో నువ్వు బాగా ఏడ్చావని అర్థమవుతుంది. ఏం జరిగిందో చెప్పు అడిగాడు మహి మార్దవంగా. ఆ తరువాత ఏం జరగబోతుంది, వర్ణిక ఏం చెప్పబోతుంది, అది విన్న మహి రియాక్షన్ ఏంటి, ఆది కృతిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి, అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.